Praise the Lord. దేవుని ఘననామానికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రములు. వేకువజామున బెరయా సందేశం ఒక పాట ద్వారా దేవుని మహిమపరుద్దాం. ఎవరతని సేవించెదరో ఫలమొందెదరంతమందు, ఎవరతని సేవించెదరో ఫలమొందెదరంతమందు, ఇతరులకు లేనట్టి ఆ ఘనతను నీకిచ్చే, ఇతరులకు లేనట్టి ఆ ఘనతను నీకిచ్చే, కృతజ్ఞుడావై కొనియాడు ప్రభుపాద సన్నిధిని, కృతజ్ఞుడావై కొనియాడు ప్రభుపాద సన్నిధిని. నీ ప్రియ ప్రభుని సేవకై అర్పించుకో నీవే, పవిత్ర ప్రజలైన మీరు సేవించుడాయననే. ఈనాటి దేవుని వాక్యము చదువుకుందాము. సంఖ్యాకాండము 18వ అధ్యాయం 20వ వచనం. నీ పాలు నీ స్వాస్థ్యము నేనే. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ మాటలు, ఈ వాక్యము యెహోవా దేవుడు అహరోనుతో చెప్పినటువంటి మాటలు. ఏమంటాడంటే మొట్టమొదటి ఈ యొక్క 20వ వచనంలో నీ పాలు నీ స్వాస్థ్యము నేనే అనేటువంటి మాటకు ముందుగా కొన్ని మాటలు. ఇదిగో లేవీలు చేయు సేవకు, అనగా ప్రత్యక్ష గుడారం యొక్క సేవకు నేను ఇశ్రాయేలుల యొక్క దశమభాగములన్నిటినీ వారికి స్వాస్థ్యముగా ఇచ్చి తిని అంటాడు. ఆయన దేవుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు ఇచ్చినటువంటి వాగ్దానము, వారు పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి ప్రవేశించిన తర్వాత 12 గోత్రాల్లో 11 గోత్రాలకు మాత్రమే భూభాగాన్ని మొత్తం పంచి ఇచ్చాడు. మిగతా ఒక గోత్రమైన లేవియా గోత్రం వారికి మాత్రము దేవుని యొక్క ప్రత్యక్ష గుడారంలో సేవ చేసేటువంటి భాగ్యము వారికి అప్పగించి వారికి ఆ సేవలో భాగంగా ఇశ్రాయేలు ప్రజలందరూ సమర్పించేటువంటి సమస్తమైనటువంటి ఈవులు, వారి పంటల్లో దశమ భాగాలు, వారు సమస్తంలో వారికి ఉన్నటువంటి సమస్తంలో ప్రథమ ఫలాలు తీసుకొచ్చి ఇవ్వడం ద్వారా ఆనాడు లేవీల వంశానికి, అనగా ఇశ్రాయేలు ప్రజలలో ఉన్నటువంటి ఎన్నిక కాబడిన అహరోను వంశానికి సర్వ సమృద్ధి ఉండేది. కాబట్టి వాళ్ళు సంతోషంగా దేవుని యొక్క సన్నిధిలో, ప్రత్యక్షపు గుడారంలో ఇశ్రాయేలు ప్రజల కొరకైనటువంటి సేవను నిర్విరామంగా చేశారు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వాక్యం ఈనాడు సేవకులకు ఎలా వర్తిస్తుంది? ఈనాడు సేవకులు సంఘాలు అభివృద్ధి చేయడానికి వారు ఎంత ప్రయాసపడుతూ సేవ చేస్తూ ఉన్నారు, సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు, సంఘాలను కడుతూ ఉన్నారు. అయితే సేవకులకు స్వేచ్ఛ లేదు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 9వ వచనంలో అపోస్తలుడైన పౌలు ఏ విధంగా అంటాడంటే, కళ్ళము త్రొక్కుచున్నటువంటి ఎద్దుకు చిక్కము పెట్టవద్దు అని మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్నదని దాన్ని ఉటంకించి చెప్తాడు. నిజమే, ఈనాడు సేవ చేస్తున్నటువంటి దేవుని సేవకులకు స్వేచ్ఛ లేదు, వారి కడుపు నిండా ఆహారం లేదు. చాలా మంది 90% సేవకులు జీతం భత్యాల మీదనే సేవ చేస్తున్నారు. సంఘాలపై సంఘ పెద్దల ఆజమాయిషి ఉంటుంది. సంఘానికి అనేక మంది విశ్వాసం తీసుకొచ్చే బాధ్యత సేవకునికి ఉంటుంది. వారిచ్చేటువంటి దశమ భాగాలు కానీ, ఆఫరింగ్స్ కానీ ఇవన్నీ కూడా సంఘంలోనికి మరి వెళ్ళిపోతున్నాయి. సేవకునికి స్వేచ్ఛ లేదు. అర్ధాకలితో అలమటిస్తూ సేవ చేసేవారు ఎంతోమంది ఉన్నారు. చాలా భయంకరమైన స్థితిగతుల గుండా 90% దైవ సేవకులు రూరల్ ఏరియాలో సంఘాలలో చాలా బాధలు అనుభవిస్తూ ఉన్నారు. ఇది సత్యం. కనుక దేవుని వాక్యం ఏం చెప్తుందంటే సేవకునికి సమృద్ధి ఉండాలి. ఆనాడు అహరోను వంశస్థులు దేవుని సన్నిధిలో సేవ చేస్తుంటే వాళ్ళు సర్వ సమృద్ధిని అనుభవించారు. ఈనాడు సేవకులకు అది లేదు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే మన సంఘాలలో మన సేవకునికి సర్వ సమృద్ధి ఉన్నదా? మనం ఎంత సంతోషంగా ఉంటున్నామో వారంత సంతోషంగా ఉంటున్నారా? వారికి ఇచ్చేటువంటి జీతభత్యాలతో వారికి సరిపోతుందా? వారి కుటుంబం చక్కగా ఆనందంగా ఉంటుందా? సంతృప్తిగా దేవుని సేవ చేయగలుగుతున్నారా? ఒకసారి గమనిద్దాం. దేవుని వాక్యం ప్రకారంగా దైవ సేవకుల్ని ప్రేమిద్దాం, వారిని ఆదరిద్దాం, వారికి సర్వ సమృద్ధిని మన యొక్క వచ్చుబడిలో నుంచి ఇద్దాం. దయచేసి దైవ సేవకుల మూతికి చిక్కము వేయరాదు.
పనివాడు జీతానికి పాత్రుడని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈనాడు సంఘాలలో సేవకుల్ని సమృద్ధిగా సంతోషంగా ఉంటూ దేవుని సేవ చేయడానికి మన వంతుగా సహాయ సహకారాలు అందిస్తాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన లేఖన హెచ్చరికలను బట్టి వందనాలు. మా సంఘాలలో సేవకుడు మరి చేసేటువంటి పరిచర్యలో నాయన, మరి మేము వారి యొక్క పరిచర్య విధానాన్ని తండ్రి అనుభవిస్తూ, వారి సేవను అనుభవిస్తూ, ప్రభు వారికి సరైనటువంటి నాయన సంతృప్తికరమైనటువంటి ఇచ్చుబడులు ఇస్తున్నామా లేదా అనే ఒక ప్రశ్న మాకు ఇచ్చినందుకే వందనాలు. మా సేవకులు మేము ప్రేమించుదుము గాక. మా సేవకులకు సర్వ సమృద్ధిని మేము మాకు వచ్చుబడిలో నుంచి ఇవ్వడానికి మాకు నేర్పమని, అలా మేము మా సేవకులను ప్రేమించడానికి నీ యొక్క ప్రేమ మాలో నింపి సేవకుల్ని మేము కాపాడుకోవడానికి కృప దయచేయమని, సంఘాల అభివృద్ధికి సహాయపడమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.